నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా C I T U Telangana Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. అంగన్వాడీ సహాయకులకు పదవ తరగతి విద్యా అర్హత పైన ప్రమోషన్లు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న రెండు నెలల వేతనాలు చెల్లించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అంగన్వాడీ సహాయకుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్కు ప్రమోషన్లు ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. పాత పద్ధతిలోనే టెన్త్ క్లాస్ బేసిక్ పై ప్రమోషన్లు ఇవ్వాలని కోరారు.
పాత పద్ధతిలోనే ప్రమోషన్లు, పాత పద్ధతిలోనే ప్రమోషన్లు పరిష్కరించాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలను రెండు నెలల జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు వెంటనే. CITU గట్టిగా సిఐ ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న రెండు నెలల జీతాలు వెంటనే. పాత పద్ధతిలోనే పద్ధతిలోనే ప్రమోషన్లు. CITU CITU వర్ధిల్లాలి.
Anganwadi teachers and helpers union C I T U ఆధ్వర్యంలో హెల్పర్స్ అంగన్వాడీ సహాయకులుగా ఉండేటువంటి హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జరుగుతా ఉంది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో హెల్పర్స్ తోటి ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయడం అనేది జరుగుతా ఉంది. ముఖ్యంగా మా ప్రధాన డిమాండ్ ఒక్కటే, ఏదైతే పాత పద్ధతిలోనే టెన్త్ క్లాస్ బేసిక్ మీదనే ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు నలభై సంవత్సరాలుగా అంగన్వాడీ సహాయకులు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా అనేక కష్టాలు నష్టాలు కోర్చి ఈ రోజు సహాయకులుగా పనిచేస్తున్నారు. కానీ వాళ్ళ వేతనంలో ఈ ప్రభుత్వం వ్యత్యాసం చూపుతుంది, వారి మీద పని భారాలు మేపుతుంది. కానీ ఏ ఒక్క రూపాయి కూడా వేతనాలు పెంచే దాంట్లో గానీ ఇతర సౌకర్యాలు కల్పించేది లేదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఎంతో కొంత చదువుకొని ఉన్నారు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎయిత్ నైన్త్ టెన్త్ చదివినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంటర్ అనే విధానాన్ని ఇంటర్ తో తీసుకొచ్చినటువంటి సర్క్యులర్ ను రద్దు చేయాలి. టెన్త్ క్లాస్ మీదనే, పదో తరగతి మీదనే ఆ టీచర్ గా ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు అంగన్వాడీ సహాయకుల వేతనాలు పెంచే దాంట్లో చాలా వ్యత్యాసం చూపించారు. టీచర్ కు వచ్చి పదమూడు వేల ఆరు వందల యాభై ఇచ్చి హెల్పర్స్ కు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలతోటే వాళ్ళు వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏడు వేల ఎనిమిది వందల రూపాయలతో మేము ఎట్లా బతకాలని చెప్పేసి ఈ రోజు హెల్పర్స్ అందరు అడుగుతా ఉన్నారు. మా వేతనాలు పెంచాలి, మాకు కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, అట్లాగే ఈక్వల్ గా మట్టి ఖర్చులు కూడా సమానంగా ఇవ్వాలి, మా మీద పని భారం తగ్గించాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా CITU ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాలు చేపట్టడం అనేది జరుగుతా ఉంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.